Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి బ్రెడ్తో స్వీట్ చేద్దాం రండి. 5 మినిట్స్లో అయిపోతుందండి ఇది. ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా బ్రెడ్ స్వీట్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ కోసము 7 బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. చూడండి, సైడ్స్ని కట్ చేసుకుందామండి. సైడ్స్ అంతా ఇలా మొత్తం కట్ చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, సైడ్స్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం తీసేసుకున్నాను. చూడండి, ఈ సైడ్స్ అన్నీ మిక్సీకి వేసుకొని బ్రెడ్ క్రమ్స్ లాగా వాడుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మీకు ఇవి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి. చూడండి, అన్నిటినీ ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు స్క్వేర్ షేప్ కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 కప్పు చక్కెర వేసుకుందామండి. 1 కప్పు చక్కెరకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. చక్కెర అంతా వాటర్లో ఇలా కలుపుకోవాలండి, బాగా మెల్ట్ అయిపోతుంది. ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసుకుంటానండి. చూడండి, చక్కెర అంతా బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకం ఉడుకుతూ ఉంది. తీగ పాకం ఏం రానవసరం లేదండి, లైట్గా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. పాకం చెక్ చేసుకుందామండి. చూడండి, స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, తీగ పాకం ఏం రానవసరం లేదు. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందామండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసుకుందామండి. ఈ ఆయిల్కి సరిపడా వేసుకుందాము.
ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుందామండి. ఇలా తిప్పుకుంటూ అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. పక్కన ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా అన్నిటినీ తీసుకుందాం ప్లేట్లోకి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. బ్రెడ్ స్లైసెస్ అంతా ఫ్రై అయ్యేలోపు ఇవి షుగర్ సిరప్లో వేసుకుందామండి. వేడిగానే వేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ అంతా పట్టించాలండి. తిప్పి తిప్పి తిప్పుకొని షుగర్ సిరప్లో డిప్ చేసుకొని ఇట్లా అన్నీ పక్కన తీసుకుందామండి. చూడండి, అన్నీ ఇలా డిప్ చేసుకోవాలండి. గార్నిష్ కోసం కొంచెం బాదం కట్ చేసుకున్నానండి స్లైసెస్గా పొడవుగా. ఈ బాదం పప్పుల్ని ఇలా వేసుకుందామండి గార్నిష్ కోసం. అంతేనండి, 5 మినిట్స్లో బ్రెడ్తో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ అండి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్లో జ్యూసీ జ్యూసీగా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంతగా జ్యూసీగా వచ్చింది. టేస్టీ టేస్టీగా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్వీట్ని హిందీలో అయితే షాహీ తుక్డా అంటారండి. అంతేనండి, ఎంతో ఈజీగా బ్రెడ్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి.